పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. రెండు వేల ఇరవై ఆరు జాతీయ పండుగలకు సంబంధించి మీ దృష్టికి తీసుకురావటం ఈ వీడియో యొక్క ఉద్దేశంగా భావించండి. సో దీనికి సంబంధించి జనవరి ఫస్ట్ న్యూ ఇయర్, అదేవిధంగా ఏదైతే ఉన్నదో దాని తర్వాత రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు, అదేవిధంగా పదమూడు, పద్నాలుగు, పదిహేను మకర సంక్రాంతికి సంబంధించింది వస్తుంది. ఇక మనం తీసుకున్నప్పుడు మేడే, ఇది మే ఫస్ట్ తారీఖున వస్తుంది. ఈ స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను వస్తుంది. గాంధీ జయంతి అక్టోబర్ రెండు వస్తుంది. ఈ హిందువుల పండుగలకు సంబంధించి మనం సపరేట్గా చెప్పుకోవాల్సి వస్తే సంక్రాంతి పండుగ గురువారం జనవరి పదిహేనవ తారీఖు నాడు, మహాశివరాత్రి ఆదివారం ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నాడు, హోలీ పండుగ మంగళవారం మార్చి మూడో తారీఖు నాడు, అదేవిధంగా తెలుగు సంవత్సరాది అంటే ఉగాది పండుగ అది గురువారం మార్చి పంతొమ్మిదో తారీఖు వస్తుంది. అదేవిధంగా శ్రీరామనవమి శుక్రవారం మార్చి ఇరవై ఏడో తారీఖు నాడు వస్తుంది. హనుమాన్ జయంతి మంగళవారం మే పన్నెండవ తేదీన వస్తుంది. గురి గురు పౌర్ణమి గురు పౌర్ణమి బుధవారం జూలై ఇరవై తొమ్మిదిన వస్తుంది. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం శుక్రవారం ఆగస్టు ఇరవై ఒకటో తేదీన వస్తుంది. రాఖీ పండుగ శుక్రవారం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున వస్తుంది. గోకులాష్టమి శుక్రవారం సెప్టెంబర్ నాలుగున వస్తుంది. శ్రీ వినాయక చతుర్థి సోమవారం సెప్టెంబర్ పద్నాలుగున వస్తుంది. శ్రీ సరస్వతి పూజ శనివారం అక్టోబర్ పదిహేడున వస్తుంది. విజయదశమి మంగళవారం అక్టోబర్ ఇరవై తారీఖున వస్తుంది. దీపావళి ఆదివారం నవంబర్ ఎనిమిదో తారీఖున వస్తుంది. ఇంకా క్రిస్టియన్ పండుగలకు సంబంధించి వచ్చినప్పుడు నూతన సంవత్సరాది గురువారం జనవరి ఒకటో తారీఖున వస్తుంది. గుడ్ ఫ్రైడే శుక్రవారం ఏప్రిల్ మూడో తారీఖున వస్తుంది. క్రిస్మస్ శుక్రవారం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున వస్తుంది. ఇక ముస్లిం పండుగలకు సంబంధించి వచ్చినప్పుడు రంజాన్ పండుగ మంగళవారం మార్చి పంతొమ్మిదో తారీఖున వస్తుంది. బక్రీద్ పండుగ బుధవారం మే ఇరవై ఏడో తారీఖున వస్తుంది. మొహరం పండుగ శుక్రవారం జూన్ ఇరవై ఆరో తారీఖున వస్తుంది. మిలాద్ నబీ పండుగ మంగళవారం ఆగస్టు ఇరవై ఐదు తారీఖున వస్తుంది. ఇది హిందూ, క్రిస్టియన్, ముస్లిం పండుగలకు సంబంధించి ఇది పరిస్థితి. జాతీయ పండుగలు రిపబ్లిక్ డే, మేడే, స్వతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి. రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు కామను, May Day May first common, స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను కామను, గాంధీ జయంతి అక్టోబర్ రెండు కామను. ఈ జాతీయ పండుగలు అయిపోయిన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ పండుగలు మీ దృష్టికి తీసుకొచ్చాను. సో ఇవి కాకుండా ఇంకా రకరకాల మన భారతీయ సమాజంలో అనేక ఫెస్టివల్స్ ఇవన్నీ ఇంకా చాలా ఉంటాయి. సో ఇది వాళ్ళు వాళ్ళకి సంబంధించి శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఇంకా వివిధ శుభకార్యాలు, అశుభకార్యాలు, ఫంక్షన్లు, శర్మానీలు, రకరకాల దావతులు, రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. సో ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనాలి పెద్దలారా, మిత్రులారా.